హాయ్ అండి, నమస్తే. నేను మీ శ్రీనివాస్. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ కార్ అయితే మన దగ్గరికి సేల్కి వచ్చింది. ఇది maruthi బ్యాలెనో రెండు వేల పంతొమ్మిది manufactured petrol car, automatic, top end variant alpha. ఇది రన్నింగ్ కిలోమీటర్స్ వచ్చేసి డెబ్బై రెండు వేల కిలోమీటర్లు జరిగింది. కారు ఎక్కడ యాక్సిడెంట్ అవ్వలేదు, ఏ పార్ట్ కూడా చేంజ్ అవ్వలేదు. Up to date showroom service అని కస్టమర్ అయితే చెప్తున్నారు. సో మీరైతే ఇది చెక్ చేసుకునే తీసుకోండి. ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఇంజిన్ ఇంజిన్ లో ఏమీ కూడా లేవు. టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. దీనికి ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, అలాగే పుష్ స్టార్ట్ బటన్ కూడా ఉంది. ఈ కారు ప్రైస్ వచ్చేసి కస్టమర్ ఆరు లక్షల యాభై వేల రూపాయలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రైస్ కొద్దిగా బార్గెనింగ్ ఉంది, నెగోషియబుల్ ప్రైస్. కారు ఓనర్తో మాట్లాడుకుంటే మీకు రేట్ అయితే తగ్గుతుంది. అలాగే ఈ కారుకి ఫైనాన్స్ కూడా చేయడం జరుగుతుంది. ఏపీలో మీరు ఎక్కడి నుంచి నా దగ్గర కారు కొన్నా, ఏపీలో మీరు ఎక్కడున్నా కారుకి అయితే ఫైనాన్స్ అయితే చేయడం జరుగుతుంది. అలాగే మా అడ్రస్ ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం సిటీలో. ఇలాంటి మంచి మంచి కార్ల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి.
కార్ కి ఎక్కడ కూడా front, right, left, back side ఎక్కడ కూడా డెంటింగ్, పెయింటింగ్ వర్క్స్ అయితే చేయించుకోవాల్సింది అయితే ఏమీ లేవు. అసలు చిన్న డెంటింగ్ కూడా ఏమీ లేదండి. కారు చాలా అంటే చాలా నీట్ గానే ఆ, ఉంది. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబరు, రేజింగ్ నెంబర్ అయితే వేయించుకున్నారు. ఫ్యాన్సీ నెంబర్ కాదు, రేజింగ్ నెంబర్ రేజింగ్ నెంబర్ అయితే వేయించుకున్నారు. సో ఎక్కడ కూడా చేయించుకోవాల్సింది అయితే ఏమి లేవు. దీనికి touch screen, reverse cam, push start button, అలాగే ఎయిర్ బ్యాగ్స్, వాల్యూమ్ కంట్రోల్స్ అని స్టీరింగ్ పైన ఉన్నాయి. సీట్ కవర్స్ వచ్చేసి వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, ఎక్కడ చిరగలేదు. నాలుగు పవర్ విండోస్ అయితే ఉన్నాయి. దీనికి right side, back side, front side doors ఏం చేంజ్ అవ్వలేదు. అలాగే back side interior seat covers కూడా చాలా అంటే చాలా నీట్ గా హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉన్నవి. స్టెఫిన్ అయితే సీల్ టైరా, మొత్తం సీల్ టైరే ఉంది, అసలు పెద్దగా వాడలేదు దాన్ని. బ్యాక్ సైడ్ ఎక్కడ కూడా రస్ట్ అయితే ఏమి కార్కి అయితే రాలేదు. ఇది ఆల్ఫా అంటే వేరియంట్, టాప్ ఎండ్ మోడల్. ఎక్కడ ఇంజిన్ లో కూడా ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఏమి కూడా చిన్న చిన్నగా కూడా ఏం లేదు. అలాగే బాయ్నెట్ కూడా ఒరిజినల్ గానే ఉంది, ఎక్కడ కూడా యాక్సిడెంట్ అవ్వలేదు. ఓవరాల్ గా కార్ అయితే.